అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అదే శ్రావణ శుక్రవారం వస్తుంది కదా అని నేనైతే ఉదయం తెల్లవారుజామున లేచి, ముందు రోజు తెల్లవారుజామున లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. తెల్లవారుజామున చేసుకుంటే ఇంకా కుట్టాల్సిన బట్టలు అయితే ఉన్నాయి. అలాగే శ్రావణ మాసం అంటే తెలిసిందే కదా, వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి బట్టలు అన్నీ కూడా టైంకి స్టిచ్ చేసేవాళ్ళు కదా. అందుకనేసి కొంచెం పెందలాడలేసి ఇంట్లో పని చేసుకుని షాప్కి వెళ్తే బాగుంటుంది కదా అని కొంచెం తొందరగానే లేచానండి. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. నేను ఇల్లు క్లీన్ చేసుకునే లోపు బట్టలు అయితే ఉతికేస్తుంది కదా అని. వాషింగ్ మిషన్ ఉండడం వల్ల నాకు చాలా టైం సేవ్ ఉందండి. మన వర్కింగ్ ఉమెన్స్ కానీ, హెల్త్ బాగాలేని వాళ్ళకి, ఇలా జాబ్ టైలరింగ్ చేసే వాళ్ళకి వాషింగ్ మిషన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. బట్టలు అనేవి అందులో యూజ్ మనం వేసేసుకోవచ్చు అనమాట. చాలా హెల్ప్ అవుతుంది. లేదంటే మనకి బట్టలతోనే సగం టైం అంతా సరిపోతుంది అనమాట. ఏదైనా ఉతకాల్సిన హ్యాండ్ వాష్ చేసే ఉంటే హ్యాండ్ వాష్ చేస్తానండి. నార్మల్గా వాషింగ్ మిషన్లో వేసి అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను. ఎక్కువ వైట్ యూనిఫామ్స్, అలాగే స్టోన్ వర్క్ అలాంటివి ఉండే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. మాకు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఆ సామాను అంతా ఒకటే గదిలో ఉండటం వల్ల ఇల్లు కడుగుతున్నప్పుడు మోచేతులకి తగలడం, మా చేతులకి దెబ్బలు అవి తగులుతూ ఉంటాయి అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, మోచేతికి మనకి దెబ్బలు తగిలితే ఎంత అలా ఉంటుందో అలాగా జాగ్రత్తగా చూసుకుని అయితే కడగాలన్నమాట. ప్రతి ఇంకా కింద ఉన్నవన్నీ కూడా తీసి మంచం మీద పెట్టేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా గది అయితే కడిగేసాను. ఇంకా మాప్ పెట్టేసి తుడిచేస్తే తొందరగా ఆరిపోతుంది కదండి. తుడిచేసి ముగ్గులు అయితే వేసేసానండి. ఇంకా తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ కూడా తిరుగుతుంది. బయట అయితే క్లీన్ చేయాలన్నమాట. అయితే ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్ కొంచెం ఫ్రంట్కి అయితే లాగాల్సి ఉంటుంది. మళ్ళీ బయట నీళ్ళు అయితే బయటికి నీళ్ళు అయితే బయటకు వెళ్ళాలి కదా, అందుకని కొంచెం వాషింగ్ మిషన్ ముందుకు జరిపి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి అయితే జరుపుతానండి. అయితే వాషింగ్ మిషన్ బయట పెట్టచ్చు, కానీ మాకు ఇది వర్షాకాలం కదండి, వర్షం పడినప్పుడు నీళ్ళన్నీ కూడా లోపలికి వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ వాషింగ్ మిషన్లోకి వచ్చేస్తాయి, వాషింగ్ మిషన్ కూడా పాడైపోతుందని ఇంక లోపలే పెట్టేశానండి. ఇబ్బంది అయినా కూడా ఇంకా వర్షాకాలం వెళ్ళే వరకు అక్కడే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ మధ్య ఫ్రిడ్జ్ కూడా వచ్చిందండి. షాప్ దగ్గర ఉండేదన్నమాట ఫ్రిడ్జ్. ఆ ఫ్రిడ్జ్ తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టుకున్నాము. అయితే ఆ ఫ్రిడ్జ్ కూడా కడిగేటప్పుడు ఇబ్బందిగా ఉంది. ఫ్రిడ్జ్కి కింద స్టాండ్ కానీ ఏమీ లేదు కదా, కడిగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అయినా సరే ఇంకా అలా అడ్జస్ట్ అవి ఉండాల్సి వస్తుంది. ఇంకా ఇటువైపు నేను వంట చేసుకునే వైపు కూడా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం తలుపులు కూడా పూర్తిగా ఓపెన్ అవ్వనమాట. ఒక సైడ్ దేవుడి బల్ల ఉంటుంది, ఒక సైడ్ టీవీ పెట్టుకునే స్టాండ్ ఉందన్నమాట. అలాగే ఇంకొక డోర్కి మంచం ఒకవైపు అడ్డు వస్తుంది అనమాట. తలుపులు అయితే పూర్తిగా రావు, చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. మనం హడావిడిగా వెళ్ళామంటే తలుపులు అయ్యే మోచేతికి తగిలేస్తాయి అనమాట. అయితే ఆ రోజు ఆగస్టు పదిహేను కదా, పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వచ్చేసారు థర్స్డే రోజు. ఇంకా ఫ్రైడే రోజు పూజ అయితే నేను ఆ వారం అయితే చేసుకోలేదండి.
ఎందుకంటే తెలిసిందే కదా లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా అందువల్ల అయితే నేను చేసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత ఈరోజు ఫ్రైడే కదండి, ఎక్కువ గాజులు అవి తీసుకుంటారనమాట. ముందు రోజే తీసేసుకుంటారు, గురువారం రోజే వచ్చి గాజులు అవి తీసేసుకున్నారనమాట అందరూ. నేను ఇంక ఇక్కడ ఒక అర్జెంట్ బ్లౌజ్ ఒక స్టిచ్ చేయాల్సి ఉంటే అదైతే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా ఫ్రైడే కదా, నేను గాజులు అవి ఏమి కూడా తీసు మా ఎవరైనా గాజులకు వచ్చినా నేనైతే అవి తీయను కాబట్టి మా అమ్మాయి అయితే ఉందన్నమాట. ఫ్రైడే రోజు ఎవరు రాలేదులేండి, ఎందుకంటే మళ్ళీ అర్జెంట్ అయిన వాళ్ళు తప్ప ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే అందరూ ముందే తీసుకున్నారనమాట. మళ్ళీ ఇంకొకరు ఇద్దరు వచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే మా అమ్మాయి అయితే గాజులు ఇచ్చింది. ఈ వీక్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందామని నేనైతే ఉదయమే సంకష్టహర చతుర్దశి కదా ఈరోజు గురువారం అనేసి తొందరగా పూజ చేసుకుందామని కడిగే ఇల్లే వాకులు అన్నీ కడిగేసి పూజ చేసుకుని బయటికి చిన్న పని మీద వెళ్ళానండి. నేను పని వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం వచ్చిందనమాట. ఈ వర్షం వచ్చేసరికి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇక్కడ చూసారు కదా మొత్తం బురద అయిపోయింది.
నేను
వాటర్ అంతా కూడా మా లోపలికి అయితే వచ్చేసింది అనమాట. అయితే బయట నీళ్లు వెళ్ళే డ్రైనేజీ హోల్ ఉంటుంది కదా, అదైతే క్యాప్ పెట్టేస్తాము. అది బయట వాటర్ లోపలికి రాదు కానీ లోపల వాటర్ బయటకు వెళ్లకుండా ఉంటుంది అనమాట. వర్షం తగ్గిన తర్వాత ఆ క్యాప్ అయితే తీస్తామన్నమాట. అయితే మాకు ఎదురుగా ఉన్న వాళ్ళు హౌస్ అయితే కట్టుకుంటున్నారు. వాళ్ళు ఇసుక రాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, డ్రైనేజ్ మీద బల్లలు వేసి వేశారు కానీ మాది అసలే నీళ్ళు నార్మల్గానే సరిగా వెళ్ళదు కదా, రాళ్ళు అవి పడిపోవటం వల్ల నీరైతే ఫ్రంట్ గేట్లోంచి వచ్చేసి బాగా బీభత్సంగా వచ్చేసిందండి. నేను ఇంటి దగ్గర లేను కదా, చూసారు కదా. బయటకు వస్తే పర్వాలేదే, నేను ఇంకా బయటకే వచ్చింది, అది క్లీన్ చేద్దాం అనుకున్నాను. లోపలికి కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వచ్చి లోపల బయట కూడా మొత్తం కడిగానండి. ఉదయం చేసిన పనికి డబుల్ అయిందనమాట. బురద అంటే ఓ బకెటెడు బురద ఉన్న ఉందనమాట. అంత బురద అంతా క్లీన్ చేసి మళ్ళీ వాటర్ కొట్టి ఇది మొత్తం క్లీన్ చేసేయడానికి నాకు వన్ అవర్ అయితే పట్టిందండి. మార్నింగ్ పని కానీ ఈ పని చేసేటప్పుడు నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది. అందులో నడుము నొప్పి కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈ పని అంతా చేసేసరికి చాలా నీరసం అయితే వచ్చిందండి. ఇంకా ఫ్రిడ్జ్ కింద ట్రే కూడా తీసి క్లీన్ చేసేసాను. తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుని షాప్కి అయితే వెళ్ళానండి. ఇంకా ఏదైనా పండుగ వచ్చినప్పుడు ఏ పని చేసే వాళ్ళకి ఆ పని కరువు అంటారు కదా, అలాగే టైలరింగ్ చేసే వాళ్ళకి పండుగ వచ్చిందంటే బ్లౌజులు స్టిచ్ చేసుకోవడానికి కూడా అవదు. బయట వాళ్ళవి కుడతాము, కస్టమర్స్ మాకు అర్జెంట్ అని మనకి ఓపిక లేకపోయినా వాళ్ళు బతిమలాడుతూ ఉంటారు కదా, కాదని లేక కుడుతూ ఉంటాము. మనం అయితే స్టిచ్ చేసుకోవడానికి నీరసం వస్తుంది అనమాట, స్టిచ్ చేసుకోలేము. నేనైతే ఇక్కడ ఈ శారీకి ఫాల్స్ అయితే ఇప్పుడే వేసుకున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టుకోలేదు. ఇంకా అమ్మవారి పూజకి కావాల్సినవన్నీ కూడా గాజులు, జాకెట్, బ్లౌజ్ పీసులు అన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా ఈ గాజులు అనేవి కట్టలు అయితే గాజులు అయితే అన్నీ ఒకే కలర్ కట్టేస్తున్నాను అనమాట. కట్టేస్తున్నాను. ఒక్కో కస్టమర్ వచ్చి గాజులు తీసుకెళ్తారు, మళ్ళీ వద్దని తెచ్చి ఇచ్చేస్తారనమాట. ఊర్లోనే కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు.
బయట.
అయితే ఇలా చేయరు, ఊర్లోనే కదా పట్టుకెళ్ళి వద్దు అవద్దు, వాళ్ళకి నచ్చలేదు వీళ్ళకి నచ్చలేదు అని చెప్తారు. ఎప్పుడైనా మనకు నచ్చివి మనం వేసుకోవాలి కానీ ఎదుటి వాళ్ళకి నచ్చివి మనం వేసుకోకూడదు కదా. ఇంకేం చేస్తాం, తప్పక తీసుకోవాల్సి వస్తుంది.
తర్వాత ఇంకా శ్రావణ శుక్రవారం పూజ కోసం అని ముందు రోజు నైటే శనగలు, మినపప్పు అలాగే బియ్యం పిండి అయితే ఆడించలేదండి. ఇంకా బియ్యం నానబెట్టేసుకుని తడిపిండి మిక్సీలో పెట్టి మిక్సీలో వేసేద్దామని బియ్యము, శనగలు, మినపప్పు అలాగే పూర్ణాలు వేయడానికి శనగపప్పు అన్ని కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా పచ్చి పచ్చిమిరపకాయలు తొడిమలు తీసి పెట్టేసుకుని బెల్లం అయితే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాండి. ఉదయం కొంచెమైనా పని తగ్గుతుంది కదా అని. ఇంకా తర్వాత ఇక్కడ చూసారు కదా, కండచీమలు అయితే ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం తీపి ఉన్నా కానీ చాలా వచ్చేస్తున్నాయి అనమాట. ఇక చీమల మందు అయితే వేసాను, అవి అయితే అయినా కానీ పోలేదన్నమాట. ఇంకా తర్వాత బట్టలు అయితే ఉన్నాయండి. ఏ పని అయినా చేసేస్తాను కానీ ఈ బట్టల విషయం వచ్చేసరికి బట్టలు అయితే అలా స్టాక్ అయిపోతాయండి. వారం రోజులు అలాగే బట్టలు అయితే ఉండిపోతాయి. కానీ ఎప్పటికైనా ఈ పని నేనే చేసుకోవాల్సి వస్తుంది.
ఎప్పటి బట్టలు అప్పుడు మడత పెట్టేసుకుందాం అనుకుంటాను కానీ వీలు పడదండి. షాప్లో పని చేసుకుని వచ్చి ఇంట్లో పని చేసుకునేసరికి నీరసం అయితే వస్తుంది. ఒక్కొక్కసారి అయితే వెంటనే మడత పెట్టేస్తాను. ఒక్కరోజు వాయిదా వేసానంటే ఇంకా బట్టలు వన్ వీక్ టెన్ డేస్ వరకు అలా ఉండిపోతాయండి. ఇంకా అవన్నీ కూడా మడత పెట్టుకోవాలన్నమాట. ఇంకా మడత పెట్టిన బట్టలు పెట్టడానికి సరిగ్గా కబోర్డ్స్ ఉంటే కొంచెం నీట్గా ఉంటుంది. కానీ కబోర్డ్స్ అయితే ఉండవు మాకు ఎక్కువ.